శ్రీ మహావిష్ణువు ధరించిన 10 అవతారములు చాలా ప్రసిద్ధి పొందినవి. ఈ 10 అవతారాలే ప్రపంచమున దశావతారములుగా ప్రసిద్ధి చెందినవి. ఈ దశావతారాల గాథలు కమనీయం, కడు రమ్యం. ఒక్కొక్క అవతారం ఒక్కొక్క జీవిత పరమార్థాన్ని సూచిస్తుంది. ఆ గాథలేమిటో నేటి నుంచి విందాము. విశ్వ విజేతగా పేరు పొందినవాడు, పరతత్వ భావన లేనివాడు, స్వయం ప్రకాశుడు, దేవతలకు అధిపతి ఆ పరమేశుడైతే ఆనందామృతాన్ని పెదవులపై చిందిస్తూ మహాపురుషులకు మునులకు సహితం నమస్కరిస్తూ గర్వాంధుడైన భృగు మహర్షి పాదములందున్న పాల నేత్రమును చిదిపి అతనిలోని అరిషడ్ వర్గాలను అంతరింపజేసిన హరి వైకుంఠమున క్షీర సముద్రమునందు ఆదిశేషునిపై శయనించి ఉన్న శ్రీ మహావిష్ణువు దర్శించుటకు మహర్షులు ముని పుంగవులు వస్తున్న సమయం అది. వైకుంఠమునకు పోవు ద్వారము వద్ద ద్వారపాలకులుగా జయ విజయులు ఉన్నారు. నిరంతరము ఆ జయ విజయులు కుడి ఎడమల నిలబడి స్వామి సేవకు మేలుకొలుపుకు ప్రథమ దర్శనం కూడా వారి తర్వాతనే మిగతా వారికి. లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువుకు ఏకాంతంలో భంగం కలిగించకుండా చూడటమే వారి ప్రథమ కర్తవ్యం. ఒక రోజున శ్రీ మహావిష్ణువు దర్శనార్థం బ్రహ్మమానస పుత్రులైన సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు అందరూ కలిసి శ్రీ మహావిష్ణువును దర్శించుటకు వైకుంఠం వచ్చారు. వారిని జయ విజయులు అడ్డుకొని శ్రీహరిని దర్శించుటకు ఇది తగిన సమయం కాదు అన్నారు. మహర్షులు ఎన్ని విధాల ప్రయత్నం చేసినా వారు వినిపించుకోలేదు. అందుకు ఋషులు కోపావేశులై ఏ తత్వముతో మమ్మలను లోనికి పోనివ్వకుండా అడ్డుకుంటున్నారో ఆ తత్వంగానే భూలోకంలో జన్మించి రాక్షస తత్వంతో శ్రీహరికి దూరమగుదురుగాక అని శపించారు. జరిగిన విషయం తెలుసుకున్న శ్రీ మహావిష్ణువు స్వయంగా తానే వచ్చి ఆ మహర్షులను లోపలికి తీసుకువెళ్ళి సకల మర్యాదలు చేసి వారిని శాంతపరిచాడు. మహర్షుల శాపాలకు తిరుగుండదు కదా. కానీ శాపమును పొందిన జయ విజయులు శ్రీహరిని వేడుకొనిరి. స్వామివారి వియోగాన్ని భరించలేమని ఎంతో దుఃఖించిరి. శ్రీ మహావిష్ణువు వారిని ఓదార్చి, జయ విజయులారా, మీరు 3 జన్మలెత్తి 3 జన్మలలో నాకు బద్ధ శత్రువులై నిరంతరం నా నామస్మరణ చేస్తూ నా చేతిలో మరణం పొంది మరలా వైకుంఠం చేరుకుంటారు అని తెలియజేశాడు. ఆ విధంగా జయ విజయులు మొదటి జన్మనందు హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగాను, రెండవ జన్మనందు రావణ కుంభకర్ణులుగాను, మూడవ జన్మనందు శిశుపాల దంతవక్రులుగా ఈ భూమిపై జన్మించి శ్రీహరికి బద్ధ శత్రువులుగా ఉండి దేవతలను, మునులను, ఋషులను, పండితులను, ప్రజలను హింసిస్తారు.
దుష్ట శిక్షణ ధర్మ సంరక్షణ కోసం సంభవామి యుగే యుగే అని గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు స్వయంగా చెప్పాడు కదా. ఈ విధంగా భూమిపై అధర్మం, అన్యాయం ఎక్కువై రాక్షసంగా చేయరాని పనులెన్నో చేస్తుంటారు. వారినే దానవులని, రాక్షసులని అంటుంటారు. ఇలాంటి సమయాలలో భగవంతుడు దుష్టులను శిక్షించి సజ్జనులను రక్షించడానికి, ధర్మాన్ని స్థాపించడానికి ఈ భూమి మీద అవతరిస్తాడు. వీటినే భగవంతుడి అవతారాలు అంటారు. భగవంతుడు ఇలాంటి అవతారాలు ఎన్నో ధరించి పాపాత్ములను నిర్మూలించి మంచివారిని రక్షించిన సంఘటనలు లెక్కకు మించి ఉన్నాయి. అయితే శ్రీ మహావిష్ణువు ధరించిన 10 అవతారములు చాలా ప్రసిద్ధి పొందినవి. ఈ 10 అవతారాలే ప్రపంచమున దశావతారములుగా ప్రసిద్ధి చెందినవి. ఈ దశావతారాల గాథలు కమనీయము, కడు రమ్యము. ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క జీవిత పరమార్థాన్ని సూచిస్తుంది. మత్స్యావతారం గాథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. Please like, share and subscribe to my channel. Thank you.